కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ వీడియోను ఒక్కసారి చూడండి. ఇంట్లో గొడవలు ఉండవు, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒక గ్రామంలో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తున్నారు. వారికి ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడిని చదివిస్తే నా కొడుకు ప్రయోజకుడవుతాడు అనుకుని తమ దగ్గరున్న డబ్బునంతా ఖర్చు చేసి ఆ కుమారుడిని చదివించారు. అనుకున్నట్టుగానే ఆ కుమారుడు బాగా చదివి ఉద్యోగం సంపాదించుకున్నాడు. తర్వాత అక్కడే నగరంలో నివసిస్తున్న ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన తర్వాత తాను తన భార్యతో నగరంలోనే నివసిస్తున్నాడు. కుమారుడు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకోవడం లేదు. వారు ఎలా ఉన్నారో కూడా చూడడం లేదు. ఒకరోజు తాను తన భార్యతో చెబుతున్నాడు, నేను ఈరోజు రైల్వే స్టేషన్ బయట మా అమ్మానాన్నలను చూశాను అని చెప్పాడు. అలాగే వారికి కనిపించకుండా నేను ఇంటికి వచ్చేశాను అని చెప్పాడు. ఏమిటి మీ అమ్మానాన్నలను చూశారా? వారు ఎంతో ఇష్టపడి నగరానికి వస్తే వారిని అలా ఫుట్పాత్పైనే ఉండనివ్వండి, అంతేగాని పొరపాటున కూడా మన అడ్రస్ వారికి చెప్పకండి అని భార్య చెప్పింది. ఒకవేళ వారు మన అడ్రస్ వెతుక్కుంటూ వస్తే అప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతాడు. ఆ వృద్ధుల కుమారుడి భార్య చెబుతోంది, మీరు బాగానే అంటున్నారు. ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనిపెట్టడం అంత సులభమైన విషయమేమీ కాదు. ఈ జనసందోహంలో వారు మన ఇంటిని కనిపెట్టలేరు. మనం ఇల్లు కూడా మార్చేశాం కదా. అలాగే మీ అమ్మానాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు. అంతలో భర్త చెబుతున్నాడు, నీకేమైనా మతి తప్పిందా? ఇంటి అడ్రస్ తెలియదు కాని నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా, నేరుగా అక్కడికి వెళ్లి మన ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే అప్పుడు అతని భార్య చెబుతుంది, పర్మిషన్ లేకుండా ఆఫీసు వాళ్లు ఇంటి అడ్రస్ ఇవ్వలేరు కదా, కాని వారు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ వారు ఇస్తారు. నాకేమీ అర్థం కావడం లేదు, ఎందుకు నన్ను వదలడం లేదు, వీళ్లు నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతుండగానే ఇంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఆ వృద్ధుల కుమారుడు అతని భార్య ఒకరి ముఖం ఒకరు చూసుకుని వచ్చేశారేమో అని అనుకుంటూ ఇద్దరు వెళ్లి తలుపు తెరిచారు. తలుపు తెరిచి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరూ. అంతలో తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా నాయనా అని అడిగాడు. అప్పుడు కుమారుడు చెబుతున్నాడు, నేను చూడలేదు అన్నాడు. అతను చూశాడని తండ్రికి తెలుసు. అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు. తండ్రి చెబుతున్నాడు, మేము మీ అడ్రస్ కనిపెట్టి ఇంటికి రావడానికి చాలా కష్టపడ్డాము. ఇంత పెద్ద నగరం, నాలుగు వైపులా పెద్ద పెద్ద భవనాలు, చివరికి ఎలాగో మీ ఆఫీస్కి వెళ్లి మీ అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వచ్చాము. అంతలో కుమారుడు అడుగుతున్నాడు, సరే కాని ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి అని తండ్రిని అడుగుతాడు. నా జీతంలో నా భార్య నేను బ్రతకడం చాలా కష్టంగా ఉంది. మీ ఇద్దరికీ ఆత్మాభిమానముందా? చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకోసారి తిరిగా రావద్దని చెప్పాను కదా. ఏదో నాలుగు మెతుకులు తింటూ ఆ ఊరిలోనే వ్యవసాయం చేసుకుంటూ ఉండొచ్చు. మీకు ఈ నగర జీవితం కావాలా? మీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదని ఇక్కడికి వచ్చాము.
ఇక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు. అంతలో కోడలు ఈ విధంగా చెబుతోంది, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? అన్ని మాటలు చెబుతున్నా సిగ్గులేకుండా ఇక్కడే నిలబడి ఉన్నారు అని చెబుతుంది. కుమారుడిని కోడలిని తండ్రి ఆపాడు. ఇంత చాలు, మీరిద్దరూ చాలా చెప్పారు. మేమిద్దరం చాలా విన్నాము. మేము ఆత్మాభిమానం వదులుకుని ఇక్కడ ఉండడానికి రాలేదు. మేము అప్పుడప్పుడు ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ఫ్లాట్ కొనుక్కున్నాము. ఈరోజు ఫ్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంట్లో మేము పూజ చేయిద్దామనుకున్నాము. అందుకోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము. కుమారుడితో చెబుతున్నాడు, నాయనా, నువ్వు చెప్పావు కదా, మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనుక్కునేంత అర్హత లేదు, మాలాంటి వాళ్లకు ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా. నిజంగా అంతేనా? ఈ నగరంలో ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నాము, రేపు దాని గృహప్రవేశం, నువ్వు నీ భార్య ఖచ్చితంగా రావాలి అని చెప్పారు. కుమారుడు అడుగుతున్నాడు, నిజంగా చెబుతున్నారా? మీరు ఇక్కడ ఒక ఫ్లాట్ కొనుక్కున్నారా? ఇక్కడ ఒక చిన్న ఫ్లాట్ కూడా ఇంత నుండి ఇంతవరకు ఉంటుంది. మీ దగ్గర ఎంత డబ్బుందో నాకు తెలియదా? మీరు అబద్ధం చెబుతున్నారు. నాన్నా, మీరు నిజం చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పండి, నేను లోపలికి రానివ్వనని ఈ విధంగా కట్టుకథలు కడుతున్నారా అని కుమారుడు అడిగాడు. మీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకోండి, నాకేమీ సమస్య లేదు. ఒకవేళ పూజకు రావాలనుకుంటే అడ్రస్ కార్డుపై రాసి ఉంది, మీరిద్దరూ ఖచ్చితంగా రావాలి అని చెప్పి ఆహ్వాన పత్రిక ఇచ్చి తల్లిదండ్రులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. వారు వెళ్లిపోయిన తర్వాత కోడలు తన భర్తతో చెబుతోంది, మామయ్యగారు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఏమిటి నిజంగా వారు కొత్త ఫ్లాట్ కొనుక్కున్నారా? వారి దగ్గర అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ వారి ఊరిలో ఉన్న ఇల్లు అమ్మేసినా అంత డబ్బు రాదు కదా అని చెబుతుంది. వృద్ధుల కుమారుడు చెప్పాడు, వీళ్ల మాటలు నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయ్యుంటుంది. కావాలంటే వారు చెప్పిన అడ్రస్కి రేపు మనం వెళ్దాం అన్నాడు భర్త. తండ్రి చెప్పిన రోజు నిజంగా కుమారుడు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్కి బయలుదేరాడు. ఇంటి బయటంతా పూలతో అలంకరించబడి ఉంది. పూజ ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్లను తానే నమ్మలేకపోయింది. వెంటనే తన భర్తతో ఈ విధంగా చెబుతోంది, నిజంగా ఇల్లు మామయ్యగారే కొనుక్కున్నట్టున్నారు. ఈ ఏర్పాట్లన్నీ చూస్తుంటే మామయ్యగారే కొనుక్కున్నట్టు అనిపిస్తోంది. అప్పుడు భర్త చెబుతున్నాడు, నాకు అర్థం కావడం లేదు. ఈ సొసైటీని చూశావు కదా, ఇక్కడ ఒక ఫ్లాట్ కనీసం ఇన్ని లక్షల రూపాయలు ఉంటుంది. ఇంత డబ్బు నాన్నకి ఎలా వచ్చిందో అనుకుంటూ భార్యాభర్తలు ఫ్లాట్ లోపలికి వెళ్లారు. వారిని చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అని చాలా సంతోషంగా లోపలికి పిలిచాడు. తండ్రి తన భార్యతో చెబుతున్నాడు, వీరికి ప్రసాదం ఇవ్వండి అని చెప్పగానే తల్లి లోపలికి వెళ్లి ప్రసాదం తెచ్చి వారిద్దరికీ ఇచ్చింది. పూజారి పూజ సామాగ్రి ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసిన కుమారుడు తండ్రితో ఈ విధంగా చెబుతున్నాడు, నాన్న పూజారి కాకుండా వేరే ఎవరూ లేరా ఏమిటి అన్నాడు. ఈ నగరంలో నాకు ఎవరూ తెలియదు, అయినా పిలిచినా ఎవరూ రాలేదు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు. నాన్న నిజంగా ఇల్లు మీరే కొనుక్కున్నారా? మా ఊరిలో ఉన్న ఇల్లు అమ్మేశారా ఏమిటి అని అడిగాడు కుమారుడు. నాయనా, ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అది మాకు ఒక జ్ఞాపకం, దాన్ని అమ్మేశానని ఎలా అనుకుంటావు? అయినా అక్కడి ఊరి విషయం వేరు, అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను. కాని నువ్వు మమ్మల్ని ఇంటినుంచి బయటకు వేశావు కదా, మాకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు అని. కాని ఇప్పుడు చూడు, నేను ఈ నగరంలోనే టాప్లో ఒక ఫ్లాట్ తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకున్నాను. ఈ మహానగరం గాలిలో ఏముంది, చిన్న ఊరి నుంచి వచ్చి నన్ను ఇంత మార్చేసింది. కాని నాయనా, మా ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం నువ్వు ఎప్పుడూ పోల్చకు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నా ఊరిలో ఉన్న ఇంటిని అమ్మాల్సిన అవసరం లేదు. అయితే ఈ ఫ్లాట్ కొనడానికి మీకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నీకు నగరంలో ఉన్న ఇల్లు ఇష్టం లేనప్పుడు ఇల్లు ఎందుకు కొనుక్కున్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది. నా ఇల్లు చిన్నది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండాలని అనుకుంటున్నారు కదా. నిజంగా నాన్న, ఇల్లు చిన్నది కాబట్టే మిమ్మల్ని నేను నాతో ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో మనమందరం కలిసి ఉండొచ్చు అని ఇల్లు తీసుకుంటున్నారా అని కుమారుడు తండ్రిని అడిగాడు. అప్పుడు తండ్రి చెబుతున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచ స్థితికి ఎలా దిగజారుతాడు నాకు అర్థం కావడం లేదు. అందుకే ఈ మహానగరం అని నగరవాసులు అని వారి మాటలు అని కూడా నాకు ఇష్టముండదు. మీరు మా గురించి ప్రవర్తించిన తీరు మిమ్మల్ని మాతో ఉంచుకుంటామని నువ్వు ఎలా అనుకుంటావు? ఇప్పటివరకు మేము ఊరివాళ్లమని చాలా అవమానకరంగా మాట్లాడావు. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాటలను ఎంత మార్చావు. మా గురించి మీరు ప్రవర్తించిన తీరు ఈ జన్మలో మరవలేను. నీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. కాని నీకు చాలా ఆసక్తి ఉంది కదా తెలుసుకోవాలని. ఈ ఫ్లాట్ ఎలా కొనుక్కున్నాము అని, మేము చిన్న ఊరి నుంచి వచ్చాము, మహానగరంలో ఉండే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడైనా మేము కూడా మహానగరంలో ఉండొచ్చు అని మీరు గుర్తించాలి అని ఈ ఫ్లాట్ కొనుక్కున్నాను. నా వ్యవసాయ భూమిలో ఫ్యాక్టరీ కట్టడానికి ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్లు నా భూమిని మంచి ధరకు కొనుక్కున్నారు. ఆ వచ్చిన డబ్బుతోనే ఈ ఫ్లాట్ కొనుక్కున్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కాని మీరు మా గురించి ప్రవర్తించిన తీరు చెప్పాలని అనిపించలేదు. నువ్వు ఈరోజు చెప్పిన మాటలు ఆ రోజు చెప్పిన మాటలు ఒకసారి గుర్తు చేసుకో నాయనా. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతకాలానికి వెళ్లి ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు. అమ్మా నాన్న, మీరు ఎన్ని రోజులు ఉండి వెళ్తారు అని ఎందుకు అడుగుతున్నాను అంటే, ట్రైన్ టికెట్లు ముందే బుక్ చేయించుకోవాలి కదా, ట్రైన్ టికెట్ దొరకడం కష్టమైపోతుంది అని చెప్పాడు కుమారుడు. అంతలో తండ్రి చెబుతున్నాడు, నాయనా మేము ఏం ఆలోచిస్తున్నాము అంటే మేమిద్దరం ఒంటరిగా ఊరిలో ఏం చేస్తాము? నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఏ పనీ లేదు. మేము కూడా మీతోనే ఉంటాము అని ఆలోచిస్తున్నాము. ఇల్లు కొంచెం చిన్నది కాబట్టి ఆలోచిస్తున్నాము. ఈ మాటలు విన్న తండ్రితో కుమారుడు ఈ విధంగా చెబుతున్నాడు, నీకు ఇల్లు చిన్నది అని తెలిసినా ఇంట్లోనే ఉంటామని ఎందుకు చెబుతున్నారు? అప్పుడు కోడలు చెబుతోంది, మీ అమ్మానాన్నలు వెళ్లేలా కనిపించడం లేదు, తిని కూర్చోవడానికి అలవాటు చేసుకున్నారు, ఇంకెందుకు వెళ్తారు? అంతలో కుమారుడు చెబుతున్నాడు, నాన్నా మీకు కొన్ని రోజుల సమయం ఇస్తున్నాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరు తిరిగి వెళ్లే ఏర్పాటు చేసుకోండి అంటాడు కుమారుడు. ఈ మాటలు విన్న తల్లిదండ్రులు ఇద్దరూ చాలా దుఃఖపడుతూ ఆత్మాభిమానాన్ని వదులుకుని ఇక్కడ ఉండాల్సిన అవసరం మాకు లేదు, ఎలాగైనా వెంటనే టికెట్ చేయించుకోవడానికి ప్రయత్నాలు చేశారు. కాని ఒక వారం తర్వాత టికెట్ దొరికింది. ఒక వారం తర్వాత టికెట్ దొరికిన విషయం తెలిసిన కుమారుడు నాన్నతో ఈ విధంగా చెప్పాడు, నాన్న ఇక్కడ ఉండేంతవరకు ఎలాగోలా మిమ్మల్ని సహిస్తాను, కాని తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రావద్దు అంటాడు. ఆ తర్వాత రోజునుంచి కోడలి వ్యవహారశైలి పూర్తిగా మారిపోయింది. అత్తతో ఇంట్లో ఉన్న పనులన్నీ చేయిస్తోంది. ఒకరోజు ఉదయం అత్త, అమ్మ నాకేమో ఈరోజు ఉదయం నుంచి కొంచెం ఆరోగ్యం బాగోలేదు, గుండెలో ఏదో దిగులుగా అనిపిస్తోంది, ఈరోజు వంట నువ్వే చేయి అని కోడలితో చెబుతోంది. అంతలో కోడలు, ఎలా ఉంటుంది ఇక్కడికి కొత్తగా వచ్చినప్పుడు ఇంటి పనులన్నీ చకచకా చేసేవారు. మీ అబ్బాయి ఇంటినుంచి వెళ్ళిపొమ్మని చెప్పినప్పటినుంచి మీ ఆరోగ్యం బాగోలేదు అని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. ఏమీ లేదు అమ్మా, నిజంగా నా ఆరోగ్యం బాగోలేదు అని చెబుతూనే అత్త కళ్ళు తిరిగ పడిపోయింది. వెంటనే కోడలు తన భర్తను గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి మామ కూడా గదిలో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కుమారుడు కొద్దిసేపటి తర్వాత నెమ్మదిగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసిన ఆ పెద్ద మనిషి కుమారుడితో చెబుతున్నాడు, నాయనా వెంటనే అంబులెన్స్ పిలిపించు, మీ అమ్మని త్వరగా ఆస్పత్రికి తీసుకుని వెళ్ళాలి అన్నాడు. అంతలో కుమారుడు చెబుతున్నాడు, కొంచెం కళ్ళు తిరిగ పడిపోతే ఎందుకు అలా అరుస్తున్నారు? ముఖంమీద కొంచెం నీళ్లు చల్లండి, అమ్మకి స్పృహ వస్తుంది, మీరు వెళ్ళండి అని చెప్పి తన తల్లి ముఖమీద నీళ్లు చల్లాడు. కాని తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి చాలా కంగారుపడ్డాడు. వెంటనే అంబులెన్స్ పిలిపించాడు. అవును, నాకేదో చాలా భయంగా ఉంది అని చెప్పాడు ఆ తండ్రి. నాన్న పిలిచిన వెంటనే రావడానికి ఇది ఏదో చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసు ఇక్కడ ఆస్పత్రికి ఎంత ఖర్చు అవుతుందో. ఆస్పత్రి బిల్లు కట్టేసరికి నా సంపాదనంతా అయిపోతుంది. కుమారుడు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఇంటినుంచి బయలుదేరాడు. కాని కుమారుడు మాత్రం అలానే నిలబడిపోయాడు. అంతలో కోడలు చెబుతోంది, మీ నాన్న ఏదో కోటీశ్వరుడిలా మీ అమ్మని తీసుకుని వెళ్తున్నాడు, చూద్దాం ఈ నాన్న ఏ ఆస్పత్రిలో చేరుస్తాడో, సమయం రాత్రి అవుతోంది.
కాని తండ్రి గురించిగాని తల్లి గురించిగాని ఏ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఇద్దరూ ఇంట్లో పడుకుంటూ రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కుమారుడు తలుపు తెరిచి చూశాడు. ఎదురుగా నిలబడి ఉన్న తన తండ్రిని చూసి, ఎంతసేపటికి ఇంటికి వచ్చారు, ఇప్పుడు మీకు సమయం దొరికిందా, అమ్మని శ్మశానంలో వదిలి వచ్చారా అని కుమారుడు తండ్రిని అడిగాడు. కుమారుడి నోటినుంచి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి, నువ్వు ఇలాంటి మాటలు ఎలా మాట్లాడగలవు, పిల్లల కోసం తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాని పిల్లల నోటినుంచి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికున్నామో అనిపిస్తుంది. నాన్న, మీరు ఒక వారం తర్వాత వెళ్తారు అనుకున్నాను, కాని ఇప్పుడు అమ్మ ఈ నాటకం మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అన్నీ అర్థమయ్యాయి, మీరు ఇక్కడే ఉండడానికి దేనికైనా సిద్ధపడతారు అని. అందుకే మిమ్మల్ని ఇక్కడ ఒక వారం రోజులు కాదు, ఒక్క సెకండ్ కూడా మా ఇంట్లో ఉండనివ్వను. ఇదిగో నీ సామానులన్నీ సూట్కేస్లో సర్దేశాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాడు కుమారుడు. చావు బ్రతుకుల మధ్య మీ అమ్మానాన్న ఆస్పత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం మానేసి అమ్మ నాటకం ఆడుతోంది అని చెబుతున్నావా? మీ అమ్మకి ఉదయం గుండెపోటు వచ్చింది, వెంటనే ఆస్పత్రికి తీసుకుని వెళ్ళకపోతే ఈరోజు నీ తల్లిని కోల్పోయేవాడివి. ఉదయం కూడా మీ అమ్మని ఆస్పత్రికి తీసుకుని వెళ్ళాలి అని చెప్పినప్పుడు నువ్వు డబ్బు గురించి మాట్లాడావు. అప్పుడు కుమారుడు తండ్రితో ఈ విధంగా అంటాడు, నిజంగా అమ్మ చనిపోయి ఉంటే నా తలమీద ఒక పెద్ద భారం తగ్గ ఉండేది కదా అని చెప్పాడు కుమారుడు. అయినా బ్రతికి మీరు ఏం చేస్తారు? మీరిద్దరూ నా తలమీద భారాలుగా మారిపోయారు కదా. అప్పుడు ఒకరి నుంచి నాకు విముక్తి దొరికేది కదా అని కుమారుడు తండ్రితో అంటాడు. ఆ మాటలు విన్న తండ్రి కుమారుడి చేతిలో ఉన్న తన సూట్కేస్ తీసుకుని చాలా బాగా బుద్ధి చెప్పాడు, నాయనా, ఈ రోజు తర్వాత జీవితం కథ నుంచి తెలుసుకోవాల్సింది ఏమిటంటే తల్లిదండ్రులు పిల్లలు పెద్దవాళ్లు అయ్యేలా చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు జీవించి ఉండగానే తల్లిదండ్రులను చంపుతారు. ఇప్పుడే వెళ్తాను, కాని ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్కవేసి నీకు తీర్చకపోతే నీ తండ్రిని కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ తండ్రి. ఆ తర్వాత ఇరవై రోజుల వరకు తండ్రి ఆస్పత్రి బయట ఉండి తన భార్యకు చికిత్స చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఇద్దరూ ఊరికి బయలుదేరి వచ్చారు. కుమారుడు చేసిన అవమానం గురించి గుర్తు చేసుకుంటూ తండ్రి మనసులో దుఃఖపడుతున్నాడు. కాని ఈ విషయాలేవీ కూడా తన భార్యకు తెలియనివ్వలేదు. కాని తండ్రి తన కుమారుడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అంతలో భార్య ఎందుకండీ అంత ఆలోచిస్తున్నారు అని పిలిచిన పిలుపుతో వర్తమానానికి వచ్చాడు. తండ్రి వ్యవసాయ భూమిని అమ్మితే వచ్చిన డబ్బుతో మీ అమ్మకు చికిత్స చేయించడానికి ఆ డబ్బునంతా ఖర్చు చేసేశాను.
ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ఫ్లాట్ కొనుక్కున్నాను అని ఈ విషయం గురించి చెప్పడానికి మీ ఇంటికి వచ్చాను. కాని అమ్మ గురించి నువ్వు మాట్లాడిన మాటలు, ప్రవర్తన నాకు నచ్చని కారణంగా నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చాను. లేకపోతే ఈరోజు ఈ ఫ్లాట్ నీ పేరు మీదనే ఉండేది. కాని ఇప్పుడు కూడా ఈ ఫ్లాట్ పొందవచ్చు. కాని దానికి ఒక షరతు, నువ్వు ఆ షరతుకు ఒప్పుకుంటే ఈ ఫ్లాట్ నీకు ఇస్తాను అని ఆ తండ్రి కుమారుడికి చెప్పాడు. ఆశ్చర్యంగా వింటున్నాడు ఆ కుమారుడు. ఆ షరతు ఏమిటి నాన్నా అని అడిగాడు. నువ్వు నీ భార్య ఇక్కడే ఆరు నెలల వరకు ఉండి మా సేవ చేయాలి. అది కూడా ఎలాంటి వేతనం ఆశించకుండా నువ్వు మా సేవ చేస్తే అప్పుడు ఈ ఫ్లాట్ను మీ ఇద్దరి పేరుమీద మారుస్తాను. తర్వాత మేము మా ఊరికి బయలుదేరి వెళ్తాము అని చెప్పాడు ఆ తండ్రి. నిజం చెప్పాలంటే నాకు మా ఊరిలో ఉండడమే ఇష్టమన్నాడు ఆ తండ్రి. ఏమిటి ఆరు నెలలు అని ఆశ్చర్యంగా అడిగాడు ఆ కుమారుడు. అంతలో కోడలు చెబుతోంది, ఆరు నెలలు మేము మీకు సేవ చేస్తాము మామయ్యగారు అని. తన భర్తను పక్కనున్న గదిలోకి తీసుకుని వెళ్లి, నీకేమైనా మతి తప్పిందా ఏమిటి? ఈ ఫ్లాట్ విలువ కోటి రూపాయలు అయినా ఉంటుంది. సరే నువ్వు చెప్పినట్టే చేద్దామని ఇద్దరు గదిలో నుంచి బయటకు వచ్చి, కాని నాన్నా మీరు ఆరు నెలల తర్వాత ఈ ఫ్లాట్ నా పేరుమీద రాస్తారు కదా అని అడిగాడు కుమారుడు. నేను మాట మీద నిలబడతాను, కాని నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాలు ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పు, చెప్పిన షరతుకు సిద్ధమవుతున్నావా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు కుమారుడు చెబుతున్నాడు, సరే నాన్నా, ఉద్యోగం వదిలి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకుని కుమారుడు కోడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలవారీ అవసరాలు తీర్చుకుంటూ ఆరు నెలల వరకు తల్లిదండ్రులను కారులో నుంచి నేలమీద దిగకుండా చూసుకుంటున్నారు. ఆరు నెలలు గడిచిన తర్వాత కుమారుడు తనకు ఈ ఫ్లాట్ దొరుకుతుందని సంతోషంగా నేలమీద నిలబడకుండా ఉన్నాడు. అంతలో తండ్రి తరపు న్యాయవాదులు వచ్చి కుమారుడికి కాగితాలు ఇచ్చారు. అప్పుడు తండ్రి చెబుతున్నాడు, నాయనా, మేము వెళ్లే ముందు నీకు ఒక మాట చెబుతున్నాను. నువ్వు వెళ్ళి మా ఇంటికి రంగు వేయించుకో అని చెప్పాడు. చాలా సంవత్సరాల క్రితం రంగు వేయించాను కదా, ఆ రంగు కూడా మాసిపోయినట్టు అయి నువ్వు ఇంటికి వెళ్లేటప్పుడు రంగు వేయించుకో అని చెప్పాడు. ఈ ఇంటి గురించి మాట్లాడుతున్నారా నాన్నా అని అడిగాడు కుమారుడు. అలాగే మీరు ఈ ఫ్లాట్ కొత్తగా కొనుక్కున్నారు కదా, ఈ రంగులన్నీ కొత్తగానే ఉన్నాయి. అంతలో తండ్రి చెబుతున్నాడు, అయ్యో, ఈ కాగితాల్లో ఉన్నది నువ్వు సంతోషంలో చూడలేదేమో. ఊరిలో ఉన్న ఇల్లు నీ పేరుమీద రాశాను. నాకు ఉన్నది ఆ ఊరిలో ఉన్న ఇల్లు మాత్రమే. ఇక ఈ ఫ్లాట్ గురించి చెప్పాలంటే ఈ ఫ్లాట్ను ఆరు నెలల కోసం అద్దెకు తీసుకున్నాను. నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు. నీ అహంకారాన్ని సహించలేక ఈ విధంగా చేశాను. ఇప్పుడు మీరు ఊరిలో నివసించడం తప్ప నీకు వేరే దారి లేదు అని చెప్పాడు తండ్రి. అప్పుడు కుమారుడు వెంటనే తండ్రి కాళ్లమీద పడి ఈ విధంగా చెబుతున్నాడు, నాన్న, మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పించారు.
కాని మీ గురించి ప్రవర్తించిన తీరుకు నేను అలా ప్రవర్తించకూడదు అని తండ్రితో చెప్పి కుమారుడు చాలా దుఃఖపడ్డాడు. ఎందుకంటే కుమారుడు కోడలు అత్తామామలతో వారి దగ్గరే ఉండడం వల్ల వారి మధ్య అనుబంధం బాగా పెరిగిపోయింది. వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాము, ఫ్లాట్ దొరుకుతుందని ఆశతో ఉన్నారు. కాని వారందరూ కలిసి ఉండడం వల్ల ఒకరికొకరికి మధ్య అనుబంధం పెరిగిపోయింది. అప్పుడు కుమారుడు చెబుతున్నాడు, మీ గురించి ప్రవర్తించిన తీరుకు క్షమించండి అని తల్లిదండ్రుల కాళ్లమీద పడి అడిగాడు. కుమారుడు కోడలు కూడా అత్తామామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టారు. అందరూ కలిసి వారి ఊరికి వెళ్లి వారి ఊరిలోనే సంతోషంగా ఉండడం మొదలుపెట్టారు. ఎందుకంటే తన తండ్రి ఏ విధంగా కష్టపడి చదివించాడో, ఉద్యోగం రావడానికి కారణమయ్యారో కుమారుడికి అర్థమైంది. తల్లిదండ్రుల గురించి తాను చేసిన చెడ్డ పనుల గురించి కుమారుడికి పశ్చాత్తాపం కలిగింది. కుమారుడు కోడలు ఇద్దరూ అత్తామామలను తల్లిదండ్రుల వలె చూసుకోవడం మొదలుపెట్టారు. తల్లిదండ్రులను గౌరవించడం మన కర్తవ్యం. వారు మనల్ని చిన్నతనంలో చూసుకున్నట్టు మనం వారిని చివరి దశలో ప్రేమగా చూసుకోవాలి. ఎందుకంటే మన పిల్లలు మనం చేసే పనులు నేర్చుకుంటారు. తల్లిదండ్రుల ప్రేమకు గౌరవం ఇవ్వండి, వారితో గౌరవంగా ప్రవర్తించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మా కొత్త వీడియో మీకు వెంటనే రావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.